ਦੇ ਲਾਗੇ ਕ੍ਰਾਂਤੀ ਦੇ ਕੇ ਬੈਕ ਨਿਆਂ ਬੈਕ ਲੋਕਾਂ ਜ਼ਿਲੇ ਹਾਲੇ ਬੈਕ ਲੋਕਾਂ ਜ਼ਿਲੇ ਹਾਲੇ ਨਾ ਜ਼ਿਲੇ ਦੇ ਤੋ ਲੋਕਾਂ ਜ਼ਿਲੇ ਹਾਲੇ ਬੈਕੋ ਆਗਲੇ ਦੇਕੋ ਆਗਲੇ ਬੈਕੋ ਇਹ ਆਗਲੇ ਬੈਕੋ ਲੋਕਾਂ ਜ਼ਿਲੇ ਆਲੇ ਬੈਕੋ ਇਹ ਆ ਰਿਹਾ ਨਮਸਕਾਰ ਜੀ ਇਹ ਰਿਪੋਰਟ ગોકળગંજની ઘરેથી ચાલ્યા સમિતિ મોબો જેતને એરોસલ જાય પર મેત્રે મેલોમાં ગોકળ જિલ્લાની માંડ વખતથી આગ્રસે ઈગાદ્રેસનો ઘરે જિલ્લાને માંઓનો દર્ની સત્રાના તકેડે માંનો ગોકળ કિશનરાવ મકાંતરા સરકારના સરકાર કે મનાયના સમિતિ સહીતા 3 વર્ષ సర్కీందాదే రీతి ఈ దళగవ జిల్లా అఖండ దళగ్ జిల్ను ఆరోగ్యాత్మక అభివృద్ధి దృష్ట్యా జిల్లా మారీ అదే ప్రథమ వద్దాత్ బాకూ ప్రథమ అనేది మొదలు దుర్ అంత నెలవేరు కొట్టద ఇవరి యావదే రీతి సర్కార బి ఈ బెళావల్ని తెలంగాణ అధివేశం సుమారు తొంభై తారీఖు దాన్ని బీసాక్ జిల్లా జిల్లా సుమారు హెంట్ జన శాసకరు సహిత సహిత ఇల్లకి అత జెన్నీ వివిధ జిల్ల నేను అభివృద్ధి అన్నంత ప్రయత్నం యాదే రీతి బెళగవ జిల్లా శాసకరెంట్ యాదే రీతి ప్రతిక్రీ బు ఈ సందర్భ జిల్లా వీరసే వైజాగ్ పరిగెంతు చాలా సమక్రయ అదే ఏర్పడిన సర్కార ఎచ్చరిక యాంద్ర యాదే రీతి సభ్యు హీ అఖండ జిల్వే